టూ డేస్ క్రితం నేను ఊరు వెళ్తుంటే ఖమ్మం రైల్వే స్టేషన్లో మొత్తం స్కిన్ ఎలర్జీ బాగా వచ్చి సఫర్ అవుతున్న డాగ్ ఒకటి కనబడిందండి. అసలు ఒక్క హెయిర్ కూడా లేదండి, మొత్తం ఉత్త స్కిన్నే ఉంది. పాపం ఎంత సఫర్ అవుతుందో. నేను ఆ రోజు ఊరు వెళ్ళిపోయానండి. ఊరు వెళ్ళిపోయి రిటర్న్ రావడానికి మళ్ళీ వన్ అండ్ హాఫ్ డే పట్టింది. ఈరోజు వెళ్ళి తనకి ట్యాబ్లెట్ తీసుకెళ్ళానండి. నాకు ఎక్కువ అలవాటు లేదండి ఆ డాగు. నేను అదే ఫస్ట్ టైం తనని చూడడం. ఎవరైనా ఏ డాగ్నైనా అది ఎలర్జీతో సఫర్ అవుతున్నప్పుడు ట్యాబ్లెట్ వేయాలంటే ఇదేనండి ప్రాసెస్. మీరు దాని డాగ్ని పట్టుకోవాల్సిన అవసరం లేదు. అది కరుస్తుందా ఏమైద్దా అని ఇబ్బంది అంటే తనకి ఒక ట్యాబ్లెట్ వేస్తే తన లైఫ్ కొంచెం డిసీజ్ నుంచి రిమూవ్ చేయాలని కోరిక మనకుంటే చాలండి. ట్యాబ్లెట్ లెవెన్ రూపీస్ అవుద్దండి. ఐవర్మెక్టిన్ ట్వెల్వ్ ఎంజీ కానీ Niomic టెన్ ఎంజీ కానీ ట్యాబ్లెట్ దొరుకుద్దండి. అది లెవెన్ రూపీస్ అవుతుంది ట్యాబ్లెట్. ఒకే ట్యాబ్లెట్ సరిపోద్దండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. వారానికి ఒకసారి, నాలుగు రోజులకు ఒకటి వేయాలనుకుంటారు కానీ అది లివర్ డ్యామేజ్ అయిపోద్దండి. అది చాలా పవర్ఫుల్ ట్యాబ్లెట్, ఎక్కువ వేయొద్దండి. ఒక్క ట్యాబ్లెట్తో సరిపోద్ది. ఇప్పుడు ఈ డాగ్ అయితే ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంకో ట్యాబ్లెట్ అవసరం అవ్వచ్చు అండి. నైంటీ పర్సెంట్ ఒక్క ట్యాబ్లెట్తోనే క్యూర్ అవుతుంది. కానీ ఇది ఉన్న పొజిషన్లో అసలు హెయిరే లేదండి, బాగా ఉంది కాబట్టి ఇంకో ట్యాబ్లెట్ వేయాల్సి వస్తుంది. ట్యాబ్లెట్ ఒక స్వీట్లో కానీ కర్డ్లో కానీ పెట్టేస్తే అది స్వీటు కర్డ్ అనుకొని తినేస్తుందండి డాగ్. మామూలుగా ట్యాబ్లెట్ వేయలేం. ఇప్పుడు అలవాటు ఉన్న డాగ్ అయితే నోట్లో వేసి బలవంతంగా మనం చేయొచ్చు, కానీ బలవంతంగా అవసరం లేదండి. ఇట్లా ఇష్టమైన ఫుడ్లో పెట్టేస్తే తినేస్తుంది డాగు. తినేస్తే అది ఆ ట్యాబ్లెట్ అది పనిచేయడం థర్టీ డేస్లో హెయిర్ గ్రోత్ కొంచెం నార్మల్గా అవుతుందండి, డాగ్ సెట్ అయిపోతుంది. ఈ డాగ్ అయితే ఇంకొక ట్యాబ్లెట్ అవసరం అవుతుందండి. చూడండి ఎంత పాపం ఎన్ని రోజులు అయిందో తను అట్లా అయిపోయి. నేను ఫస్ట్ టైం తనని చూడడం, అందుకే ఇక ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చినా అండి, వేసేసాను. అవి కొంచెం బాగా పవర్ఫుల్ అని చెప్పారండి. Dog twelve plus kgs weight ఉండాలండి. చిన్న చిన్న డాగ్స్కి అయితే అసలే వేయొద్దండి. Niomic చాలా పవర్ఫుల్ అని చెప్పారు. అంటే కొంచెం ఒక టెన్ కేజెస్ లోపు ఉంటే ఒక హాఫ్ ట్యాబ్లెట్ వేయొచ్చండి. ట్యాబ్లెట్ అసలు డాక్టర్ సజెషన్తోనే వేయాలని చెప్తారు, కానీ నేను చాలా వాటికి వేసానండి. ఎలర్జీ పోయి నార్మల్గా అయినాయండి డాగ్స్ చాలా. Niomic గురించి చాలా అడుగుతానులేండి. Niomic ట్వెల్వ్ ఎంజీ కానీ ఐవర్మెక్టిన్, Niomic టెన్ ఎంజీ అండి, ఐవర్మెక్టిన్ ఏమో ట్వెల్వ్ ఎంజీ ట్యాబ్లెట్, రెండు సేమ్ పనిచేస్తాయండి ట్యాబ్లెట్. ఇలా వేస్తే థర్టీ డేస్లో రికవరీ అవుతుందండి డాగ్.